హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే నేను చేసిన ప్రాసెస్ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, పదండి మన వీడియోలోకి వెళ్ళి రెసిపీ మొదలు పెడదాం. మన వంకాయ బజ్జీకి ఈ వంకాయల్ని శుభ్రంగా కడుక్కుందామండి. ఒక రెండు సార్లు కడుక్కున్నాం కదండి, వీటిని కట్ చేసుకుందాం. వంకాయని ఇలాగా నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. లోపల మనకి ఏదైనా పుచ్చు ఉంటే తీసేసుకోవచ్చు. ఆయిల్ వేడైందండి, వంకాయల్ని వేపుకుందామండి.
కంప్లీట్ తీయాలి.
ఇలాగా మనం లైట్గా ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన వంకాయలు వేపుకున్నాం కదండి, ఆ వంకాయల్లో పెట్టే మసాలాకి ఒక వంద గ్రాములు పల్లీలు వేపుకుందాం. చూసారు కదండి, మన పల్లీలు వేగినాయి. ఇప్పుడు కొద్దిగా చింతపండు, ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక నిమిషం పాటు ఈ మిరపకాయలని కూడా వేపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసుకుందాం. మొత్తం చక్కగా వేగాయండి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేసుకుందాం.
చూసారు కదండి, మనం వంకాయలు ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా తీసుకొని మనం చేసుకున్న ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతా ఇలా ఫుల్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా పెట్టేయాలి. కొంచెం మనం ఇలా ప్రెస్ చేసామనుకోండి ఇంకా కదలకుండా ఉండిద్ది, పట్టుకునిద్ది అనమాట ఆయిల్ తడికి. ఓకేనా? చూడండి, ఇది కూడా అంతే సేమ్. చూసారు కదా, అలా పెట్టుకోవాలండి.
అరకిలో శనగపిండి తీసుకున్నామండి మన వంకాయ బజ్జీకి. ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూను వంట సోడా, ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, కలుపుకుందాం దీన్ని. ఈ ఉండ రాకుండా బాగా కలుపుకుందామండి. ఇంకొద్దిగా వాటర్ పడతాయి. చూశారు కదా, మన వంకాయ బజ్జీకి ఈ రకంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూశారు కదండి, మన వంకాయని ఇలా పట్టుకోవాలి. అప్పుడే మనకు మసాలా అన్నది విడిపోకుండా ఉంటుంది. ఇలాగా చూశారు కదా, ఇప్పుడు ఆయిల్లో వదులుకుందాం.
ఇంకోటి చూపి.
మనం ఈ వంకాయలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకు వంకాయ అనేది లోపల కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. చూశారు కదండి, మన వంకాయ బజ్జీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. చక్కగా బాగా కాలింది. వంకాయ బజ్జీ చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసి మసాలా పెట్టుకుందాం రండి. ఇలాగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయని. ఎంత సన్నగా కట్ చేసుకుంటే వంకాయ బజ్జీ అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు పుదీనా కూడా కట్ చేసుకున్నామండి. ఈ వంకాయ బజ్జీకి మంచి ఫ్లేవర్ రావటానికి మనం పుదీనా వేస్తున్నాం.
మన వంకాయకి నిమ్మకాయ కారం కూడా రెడీ చేసుకున్నామండి. పిండుకున్నాం కదండి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఇలాగా కొద్దిగా చిటికెడు ఉప్పేసి ఇలాగా చేసుకోవాలండి పేస్ట్ లాగా. ఇదేనండి మన వంకాయ బజ్జీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఈ ఉల్లిపాయలు, ఈ పుదీనా, ఈ క్యారెట్ తురుము మొత్తం మిక్స్ చేసుకుందామండి ఇలాగా. చూశారు కదా, కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి పెరుగులో. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి, ఇది మరీ చిక్కగా ఉంది. సో వంకాయని కట్ చేసుకుందామండి. ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ, క్యారెట్, పుదీనా తురుముని ఇలా పెట్టేసుకుందాం. మనకు తినటానికి అనుకువగా ఉండటానికి దీన్ని ఇలాగా మూడు పీసులుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు దీని మీద మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా నిమ్మకాయ కారం, ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు దీని మీద ఇంకొద్దిగా ఉల్లిపాయ పెట్టేసి ఇప్పుడు పెరుగు వేసుకుందాం. ఇదండి గు మా గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ. చూశారు కదండి మన వంకాయ బజ్జీ అంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా వచ్చిందండి. అసలు మనం వంకాయలు పెట్టిన మసాలా, మనం వేసిన ఈ ముక్కలు ఏది క్యారెట్, ఉల్లిపాయ, పుదీనా ఇవన్నీ మిక్స్ చేసి దీని మీద వేసి ఈ పెరుగు వేసి మనం నిమ్మ నిమ్మరసంతో చేసిన కారం కూడా వేసి ఇలా స్టఫ్ చేసాం మొత్తము. ఒక ముక్క తిని మీకు టేస్ట్ చెప్తాను ఎలా ఉందో. ఏదైనా మా గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ వంకాయ బజ్జీ అండి, అద్భుతంగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలాగా నేను చేసిన విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.